ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పదవి పోయిందనే, ఉద్యోగం ఊడిందనే అసహనంతో, ఆక్రోశంతో ఒక బహిరంగ సభలో మూడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టుకొని పెట్టుకున్న బహిరంగ సభలో మహిళా లోకాన్ని అవమానకరంగా, అత్యంత అవహేళనగా బజారు భాష ఏదైతే గ్రామాలలో ఊళ్ళలో మాట్లాడుకునేటువంటి నీచమైన భాషను ఉపయోగించి ఆడోళ్ళు చికలు చికలు పట్టుకొని తన్నుకుంటారని చెప్పడం ఇది అవమానకరం. ఒక ముఖ్యమంత్రి చేసిన, పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా అట్లా మాట్లాడకూడదు. స్త్రీ జాతికి, మహిళా లోకానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ ముఖ్యమంత్రి గారు. మహిళలు అంటేనే ఆయనకు చులకన. తల్లి తెలంగాణ పార్టీని టీఆర్ఎస్లో కలుపుకొని విజయశాంతిని రాజకీయంగా భూస్థాపన చేసిన మహిళ అంటే గత మొదటి ఐదేళ్ల తన పరిపాలనలో ఒక మహిళా మంత్రిని కూడా నియమించలేదు. అనేక విమర్శలు రాగా రెండోసారి నియమించాడు. తన బిడ్డనే తెలంగాణ యావత్ జాతికి తెలంగాణ తల్లిలాగా రూపకరణ చేసి బతుకమ్మల పేరు చెప్పి వందల కోట్లు బిడ్డ పేరు మీద ఖర్చు పెట్టింది తప్ప వేరే మహిళలకు ఎలాంటి ప్రాధాన్యత తీయలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహిళలకు అనేక సంక్షేమ పథకాలు, పెట్రోల్ బంకులు, వాళ్లకు ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తుంది. వాళ్ళను కోటీశ్వరులు చేయాలని, వారికి ఉద్యోగాలలో కానీ మంత్రి పదవులలో కానీ ప్రతి ఒక్క సందర్భంలో కూడా మహిళలకు ఇల్లు, ఇందిరా ఇల్లు కూడా మహిళల పేరు మీద ఇవ్వడానికి అలా పూనుకుంటే, ఈ మహిళా జాతిని విమర్శించి వాళ్ళను వాళ్ళు ఓటేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారో వాళ్ళ ఓటుకు విలువ లేకుండా వాళ్ళను విమర్శించడం తగదు. మహిళా జాతికి తక్షణం క్షమాపణ చెప్పాలి. పదవి పోయిందనే ఒక అక్కసుతో కొంతమంది అక్కడ అత్యుత్సాహంతో ఎవరైతే వాళ్ళు సీఎం సీఎం అంటే కూడా వాళ్ళను కూడా వేదిక మీద నుంచి వెళ్ళి ఎవర్రా వీరని మాట్లాడుతారు. అహంకారం ఇంకా తగ్గలేదు. అటు ప్రజలను విమర్శ తిడుతుండు, కాంగ్రెస్ పార్టీ ఓటేసిండ్రు అని చెప్పి ప్రజల మీద అక్కసు కక్కుతుండు. ఇటు మహిళలు కాంగ్రెస్ పార్టీ ఓటేసిండ్రని మహిళల మీద అక్కసు కక్కుతుండు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇది ఇంకా మళ్ళా ప్రజలకు వచ్చి ఓటు అడుగుతాడట. ఏ విధంగా అడుగుతాడు? ఓటేసిన ఎందుకు కాంగ్రెస్ గెలిచిన కాంగ్రెస్ పార్టీని నిద్రపోనిస్తలేడు పనులు చేద్దామంటే, ఇటు ఓటేసిన ప్రజలను కూడా అయోమయాన్ని గురి చేసే ఈ కేసీఆర్ మనకు అవసరమా? ఒకసారి ప్రజలు ఆలోచించాలి.